హాయ్ అండి అందరికీ. ఈ మధ్య కొన్ని రోజుల నుంచి తర్పణం తర్పణం అని మనం చాలా యూట్యూబ్ ఛానల్స్లో వింటున్నాం కదా. అయితే నా క్లాస్లో చాలామంది కూడా మేడం తర్పణం గురించి చెప్పండి, దానికి మిరాకిల్స్ వస్తున్నాయి కదా, చెప్పండి చెప్పండి అని అడిగారు. అయితే చూడండి, ఇప్పుడు నేను దాని గురించి వివరంగా చెప్తానన్నమాట. తర్పణం ఇది మనకి డాక్టర్ పిల్లై గారు పరిచయం చేశారనమాట. అంటే మామూలుగా మనకి హిందూయిజం ప్రకారం సంవత్సరానికి ఒకసారో లేకపోతే అమావాస్య వచ్చినప్పుడు లేదంటే ఏదైనా స్పెషల్ డేస్లో మనం మామూలుగా మగవాళ్ళు తర్పణం ఇస్తారు. అయితే డాక్టర్ పిల్లై గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తర్పణం ఇవ్వాలన్నమాట. అంటే పెళ్ళయిందా పెళ్ళవలేదా, అమ్మాయా అబ్బాయా అలాంటి తేడాలు ఏమీ లేకుండా ప్రతిరోజు కూడా తర్పణం ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మన పూర్వీకులు అంటే పితృదేవతలు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు, వాళ్ళు ఏదైనా కోరికలు తీరకుండా అర్ధాంతరంగా యాక్సిడెంట్లు అయ్యి కానీ లేదా వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా డబ్బులు లేకుండా అప్పుల పాలైపోయి వాళ్ళు ఏదైతే కోరికలు నెరవేరకుండా చనిపోయి ఉంటారో వాళ్ళు ఆకలితో ఉన్నట్టు భావిస్తారనమాట. అదంతా వాళ్ళకి ఉన్న ఆకలి. ఇప్పుడు మనం ఈ తర్పణం ఇవ్వడం వల్ల, ప్రతిరోజు ఈ తర్పణం ఇవ్వడం వల్ల మన పూర్వీకులు పితృదేవతలు వాళ్ళు సంతృప్తి చెంది వాళ్ళు లోకాలకి వెళ్ళిపోతారనమాట. అయితే అవి తీరకపోతే, తర్పణం ఇవ్వకుండా అవి అలా ఉండిపోయినాయి అనుకోండి, ఏంటి ప్రాబ్లము అంటే డాక్టర్ పిల్లయ్య గారు ఏం చెప్పారంటే వాళ్ళు పితృదేవతలకి ఉన్న ఆకలి ఎటువంటి ఆకలి, ఇప్పుడు నాకు డబ్బు లేదు డబ్బులు లేదు అని వాళ్ళు చనిపోయారు అనుకోండి, అది మన వారసుల మీద మన మీద ఆ డబ్బు లేదు అనే ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. ఫర్ సపోజ్ వాళ్ళకి ఉద్యోగం లేదు ఉద్యోగం లేదు అని బాధపడుతూ లేదా అప్పుల పాలైపోయి బాధపడుతూ ఏదైతే వాళ్ళు అనుభవిస్తూ చనిపోయారో అది మన మీద ఎఫెక్ట్ వస్తుందన్నమాట. అంటే మన ముందు 7 తరాల వాళ్ళు, 7 తరాల వాళ్ళల్లో ఎవరికైనా ఉద్యోగం లేకుండా చనిపోయినా మన వారసులకు కానీ మనకు కానీ ఆ ఉద్యోగం లేదు అనే సమస్య మనకి వస్తుంది. ఎప్పటి వరకు? మనం వాళ్ళ ఆకలి తీర్చే వరకు. సో ఆ ఆకలి ఎలా తీర్చాలి అంటే తర్పణం. ఈ తర్పణం అనేది ఒక మార్గం అన్నమాట. సో ఎలా ఇచ్చుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. అయితే చాలామంది చాలామంది క్లాసెస్లో చెప్తున్నారు ఎలా ఇచ్చుకోవాలనేది. కాకపోతే డాక్టర్ పిల్లై గారు ఎలా చెప్పారో నేను ఇప్పుడు క్లారిటీగా చెప్తాను చూడండి. ఆయన చెప్పిన దాని ప్రకారం ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ఇప్పుడు నేనైనా చేస్తున్నాను, లేకపోతే మన పిల్లలు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళే యాన్సిస్టర్స్ ఉంటారు కదా, ఎవరికి వాళ్ళకే కర్మ ఉంటుంది కాబట్టి ఆ కర్మ ఎవరికి వాళ్ళకే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. ఏం చేయాలంటే ప్రతిరోజు స్నానం చేసేసిన తర్వాత సూర్యుడు ఉన్నంత వరకు మనం చేసుకోవచ్చు, ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. స్నానం చేసిన తర్వాత చక్కగా కొంచెం నల్ల నువ్వులు, కొంచెం బియ్యము, అలాగే ఒక తులసాకు, దర్భగడ్డి అంటారు కదా గడ్డి, అది ప్లస్ రూపాయి కాయిన్ కానీ ఏదైనా ఒక బంగారం కాయిన్ కానీ ఏది ఉంటే అది తీసుకుని దాన్ని మనం ఏం చేయాలి అంటే కొంచెం వాటర్ అనమాట, ఒక గ్లాస్తో వాటర్ కూడా తీసుకెళ్ళిపోండి. ఎక్కడో చోట మీ ఇంటి పరిసరాల్లోనే ఎక్కడో చోట, మీ ఇంట్లోనే, లోపల కాకుండా బయట ఎక్కడైనా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ అపార్ట్మెంట్లు కానీ ఇప్పుడు పిల్లలు రూముల్లో ఉంటారు కదా, షింకు దగ్గర కూడా చేసుకోవచ్చు. షింకు దగ్గర కూడా మనం ఈ తర్పణం వదలచ్చు. ఒక ప్లేట్ పెట్టేసుకోండి. ప్రతిరోజు కూడా ప్లేట్ పెట్టుకుని ఫస్ట్ తల్లి తరపు 7 తరాల వాళ్ళకి వదులుకోవాలి, తర్వాత తండ్రి తరపు 7 తరాల వాళ్ళకి వదలాలన్నమాట. అయితే ఏం చేయాలి, మనం ఫస్ట్ దేవుళ్ళలో ఎవరిని కొలుస్తామో విఘ్నేశ్వరుడు. సో గణేశుడిని పిలుచుకుని, లార్డ్ గణేష, నేను ఇప్పుడు మా అమ్మ తరపు 7 తరాల వాళ్ళని ఇక్కడికి తీసుకురా, ఇన్వైట్ చెయ్యి, తర్వాత నాన్న తరపు 7 తరాల వాళ్ళని తీసుకురా అని చెప్పేసి మామూలుగా మంత్రం ఉంటుంది కదా, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే, ఆ మంత్రం ఉంటుంది కదా, అది చదువుకోవచ్చు, అది చాంట్ చేసుకోవచ్చు. లేదా మేము వేరే రిలీజియం అండి, మేము క్రిస్టియన్స్ అండి, ముస్లిమ్స్ అండి అనుకుంటే కనుక ఆ గణేశుణ్ణి కాకుండా మీకు మీరుగా పిలుచుకోవచ్చు అనమాట. మా అమ్మ తరపు 7 తరాల వాళ్ళు పితృదేవతలారా, మీరు ఒక్కసారి నా దగ్గరికి రండి, మీరు ఏ లోకాల్లో ఉన్నా నేను మిమ్మల్ని పిలుస్తున్నాను రండి అని చెప్పేసి మనం పిలుచుకుని వాళ్ళతో మనం ఇలా చెప్పాలి. మీకు కోరికలు తీరకపోయినా, ఒకవేళ మీరు సంతృప్తి చెందకపోయినా నేను ఈ నల్ల నువ్వుల్ని, ఈ బియ్యాన్ని మీకు ఇస్తున్నాను, వీటిని స్వీకరించి వీటితో సంతృప్తి చెంది మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి, నేను ఈ బాధలో ఉన్నాను, ఈ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, లేకపోతే నా పిల్లలకు ఉద్యోగం లేదు, ఇలాగనమాట. ఏదైతే మీ సమస్యలో ఉన్నారో ఆ సమస్యల నుండి నన్ను రక్షించండి, మీరు సంతృప్తి చెంది మీ బ్లెస్సింగ్స్ మా మీద ఉంచండి, మమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదించండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పుకోవాలన్నమాట. ఫస్ట్ తల్లి తరపు ఫస్ట్ ఇలా కొద్ది బియ్యము, నల్ల నువ్వులు, కాయిన్, తులసాకు, దర్భగడ్డి చేత్తో తీసుకుని కొద్దిగా నీళ్ళ చుక్క తీసుకుని మీరు ఇదంతా చెప్పుకుని కొద్దిగా నీళ్ళు పోసి వదిలేయాలి. తర్వాత నాన్న తరపు 7 తరాల వాళ్ళని చెప్పి మళ్ళీ అదే కాయిన్ తీసుకోవచ్చండి. నాన్న తరపు 7 తరాల వాళ్ళు వాళ్ళని కూడా ఇన్వైట్ చేసి వాళ్ళకు కూడా అలాగే చెప్పేసుకుని వదిలేసుకోండి. వదిలేసిన తర్వాత మొత్తం మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు పోసేసుకుని మొత్తం మీ చేతిలో ఉన్నదంతా వదిలేసిన తర్వాత కాయిన్ తీసేసుకోండి. కాయిన్ తీసేసుకుని అదంతా మట్టిలో కానీ మొక్కల్లో కానీ ఎక్కడైనా పోసేయచ్చు. పోసేసి ఆ ప్లేట్ని కడుక్కుని ఒక చోట పెట్టేసుకోండి. ప్రతిరోజు మీరు చేస్తారు కాబట్టి ఆ కాయిన్ కూడా ఎక్కడో చోట పెట్టేసుకోవచ్చు. ఒకవేళ గోల్డ్ కాయిన్తో చేసుకుంటాను అనుకుంటే కనుక ఆ గోల్డ్ కాయిన్ మీరు ఇంట్లోనే ఎక్కడైనా ఒక కబోర్డ్లో కూడా పెట్టేసుకోవచ్చు. అదంతా అయిపోయిన తర్వాత మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయచ్చు అనమాట. అయితే ఇందులో తులసి ఆకు అందరికీ దొరకకపోవచ్చు. సో తులసి ఆకు అనేది ఆప్షనల్, అది పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు. అలాగే దర్భగడ్డి కూడా ఆప్షనల్ అనమాట. అది మాకు దొరకదండి అనుకుంటే కేవలం నల్ల నువ్వులు, బియ్యము, ఏదన్నా ఒక 1 రూపీ కాయిన్ కానీ గోల్డ్ కాయిన్ కానీ ఏది ఉంటే అది కాయిన్, నీళ్ళు, ఇవి కావాలి. మనం రోజు చేసుకోవచ్చండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను మీకు క్లియర్గా చెప్తాను. అయితే ఇది కాంట్రవర్సీ కాన్సెప్ట్ అనమాట. అంటే ఏంటంటే ఇందులో తప్పులు పట్టడానికి ఉంటుంది. ఎందుకంటే హిందూయిజం ప్రకారం చూస్తే ఆడవాళ్ళు ఇచ్చుకోకూడదని, లేకపోతే పెళ్లి కాని వాళ్ళు ఇవ్వకూడదని చాలా రకాలు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళు మాత్రమే చెయ్యండి, అంతే తప్ప ఏదో మళ్ళీ చెప్పాను అని మళ్ళీ గొడవకి రావడము ఇలా కాదు. ఇది కాంట్రవర్సీ సబ్జెక్ట్, నాకు తెలుసు. ఇందులో ఎవరిని ఎవరి మనోభావాలు దెబ్బతినే విధంగా ఏమీ మాట్లాడలేదు. ఏంటంటే నేను చేస్తున్నాను, నాకు ఉపయోగకరంగా ఉంది, నాకు మనశ్శాంతిగా ఉంది. సో అందుకని అందరూ అడుగుతున్నారు నాకు, చాలా చోట్ల విన్నానండి, తర్పణం అని విన్నాను, మీకు తెలిస్తే చెప్పండి మేడం అని అడిగారు. సో అందరికీ యూజ్ అవుతుంది. ఇది చిన్న చిన్న సింపుల్ కాన్సెప్ట్ కాబట్టి అందరూ చేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి. ప్లస్ రేపు అమావాస్య, సో అమావాస్యకి ముఖ్యంగా అమావాస్య రోజు ఇచ్చుకుంటే వాళ్ళు చాలా బాగా సంతృప్తి చెందుతారనమాట. అంటే మన యాన్సిస్టర్స్, మన పితృదేవతలు అమావాస్య రోజు మనల్ని పిలుస్తారంట. నేను ఆకలిగా ఉన్నాను, నన్ను పట్టించుకో అని చెప్పి పిలుస్తారనమాట. అమావాస్య రోజు మనం పట్టించుకోకుండా వదిలేస్తే కనుక ఇంకా అక్కడి నుంచి వాళ్ళు ఏ ఆకలితో ఉన్నారు, ఉద్యోగం లేదు, డబ్బులు లేవు, ఆరోగ్యం బాగాలేదు, ఏ ఆకలితో అయితే ఉన్నారో దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మన లైఫ్లోని, మన పిల్లల లైఫ్లోని వస్తాయి. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా ఇవ్వండి, తర్పణం ఇవ్వండి, నమ్మకంతో ఇవ్వండి, ప్రతి ఒక్కరూ ఇవ్వండి. అది మీ ఇష్ట ప్రకారమే. ఎవరైనా వద్దు చేయకూడదు అనుకుంటే కనుక మానేయండి. ఇందులో ఎటువంటి బలవంతము లేదు. దీంట్లో ఏ డౌట్ ఉన్నా నన్ను కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది డాక్టర్ పిల్లై గారు, గురువు గారు చెప్పిన రిచువల్ అనమాట. ఆయన క్లాస్లో ఎంతోమంది జీవితాలను నిలబెట్టింది ఈ తర్పణం. సో మనం కూడా యూస్ చేసుకుందాం. ఓకేనా అండి? మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా చేయండి. నమ్మకం లేకపోతే ఇది తప్పు, శాస్త్ర విరుద్ధం అని ఎవరైనా అనుకుంటే కనుక దీని జోలికి ఎవరు వెళ్ళొద్దు.